మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి. లష్కర్ రారాజ్యానికి ఎదురులేని రారాజులు వారు. పదవిలో ఉన్నా లేకున్నా ప్రజలే దేవుళ్ళంటూ నమ్మిన నేతలు వారు. వారి వారసులే వారికి కొండంత బలం కాగా ప్రజాసేవే మా లక్ష్యమంటూ ముందుకు సాగిన నేతలు వారిద్దరు. కానీ సీటు పోటీ వారిద్దరి మధ్య నువ్వా నేనా అన్నట్టుగా ఇన్నాళ్ళు సాగగా ఇప్పుడు మాత్రం నాకొద్దంటే నాకొద్దంటూ సాగిన మొహమాటంతో కూడిన నిర్ణయంతో చివరికి గులాబీ బాసు నిర్ణయానికి అంతా తలాడించేశారు. ఇన్నాళ్ళుగా గ్రౌండ్ వర్క్ చేసిన తలసాని వారసుడు ఆ సీటుకు దూరం కాగా ఉద్యమ నేత ఈసారి గెలిచి రావాలంటూ పార్టీ రథసారథి ఆశీర్వచనాలు అందించగా గులాబీ పార్టీ ఆదేశాలతో ఇక తాడో పేడో తెలుసుకోవడానికి అనుభవం లేని పార్లమెంటు బరిలో దిగడానికి పజ్జన సిద్ధం కాగా గెలిచే ఆశలు లేవన్న నిర్ణయంతో అందరూ వెనకడుగు వేస్తే మాస్ లీడర్ గా ఉన్న పద్మారావు వారి నిర్ణయంతో బరిలో దిగబోతున్నారు. లష్కర్ నాయకుడు తలసాని అండదండలతో 5గురు ఎమ్మెల్యే మద్దతుతో రంగంలోకి దిగుతున్న పద్మారావు విజయం సాధిస్తేరా? ఎన్నాళ్ళు గ్రౌండ్ వర్క్ చేసిన తలసాని పోటీ నుంచి ఎందుకు వెనక్కి తగ్గారు? ఆలోచన లేని పజ్జన్న ఎందుకు పోటీలోకి వచ్చారు? వాచ్ ఫోకస్ పజ్జన్ ఎన్ తలసాని అవుట్ నేటి ప్రత్యేక కథనం మీ ఎస్సీబీ న్యూస్ తెలుగులో. లష్కర్ ప్రాంతం అనగానే మొదట వినిపించే పేర్లు మాజీ మంత్రులు తలసాని, పద్మారావు. లష్కర్ నేతలుగా మంచి గుర్తింపు దక్కించుకోవడంతో పాటు పలుమార్లు విజయకేతనం ఎగురవేయడంతో పాటు ఓటమి పాలైన సమయంలో ప్రజల్లో ఉంటూ వారికి తమ సేవలను అందించిన నేతలు వారు. నియోజకవర్గంలో ఏ గడపలో కష్టం వచ్చినా వారి గడప తొక్కడం సర్వసాధారణం కాగా ఏ సమయంలో ఆపద వచ్చినా మేమున్నామంటూ వారి ముందు వాలిపోయే నేతలు వారు. సికింద్రాబాద్కు పద్మారావు నగర్, సనత్ నగర్కు తలసాని ఇద్దరి మధ్య మెజార్టీ కోసం ప్రతి ఎన్నికల్లో పోటీ ఉండడం సర్వసాధారణం కాగా వారి విజయం కోసం వారి తనయులు రంగంలోకి దిగి పూర్తి గెలుపు కోసం కష్టపడేవారు. ఇలా సాగుతున్న ప్రయాణంలో ఉద్యమ నేతగా పార్టీలో మంచి గుర్తింపును పద్మారావు దక్కించుకోగా పార్టీలో కీలక నేతగా మారి అన్నింటా నేనున్నానంటూ ముందుకు సాగారు తలసాని. అయితే గతనాటి పార్లమెంట్ ఎన్నికల్లో తలసాని తనయుడు సాయి కిరణ్ యాదవ్ బరిలోకి దిగడంతో ఆయనకు పూర్తి మద్దతు దొరికినప్పటికీ కొన్ని చోట్ల సొంత కేడర్ నేతలు హ్యాండ్ ఇవ్వడంతో పాటు కిషన్ రెడ్డికి అనుకూలంగా పనిచేశారన్న ఆరోపణలు సైతం ఉండగా అపజయాన్ని మూటగట్టుకున్నారు. ఈ తరుణంలోనే ప్రజల్లోనే ఉంటూ సికింద్రాబాద్ పార్లమెంట్ ఇన్ఛార్జిగా మంచి గుర్తింపును సైతం దక్కించుకోగా ఇక చివరి నిమిషంలో మాత్రం పోటీకి విముఖత వ్యక్తం చేసినట్లు తెలుస్తుండగా ఇక ఆ స్థానంలో పద్మారావును పార్టీ ఎంపిక చేసింది. సికింద్రాబాద్ నియోజకవర్గంలో దాదాపుగా ప్రతి వారికి తెలిసిన పేరు పద్మారావు. కార్పొరేటర్గా తన జీవిత ప్రయాణం ప్రారంభించే పద్మారావు 2001లో టీఆర్ఎస్లో చేరిన పద్మారావు తెలంగాణ ఉద్యమంలో చురుగ్గా పాల్గొనడంతో పాటు కేసీఆర్ వెంట అన్ని కార్యక్రమంలో పాల్గొంటూ ప్రత్యేక గుర్తింపును దక్కించుకున్నారు. ఆయన పనితనం మెచ్చిన పార్టీ పలుమార్లు సీటు ఇవ్వగా 4 మార్లు ఎమ్మెల్యేగా గెలిచిన మంత్రి పదవితో పాటు డిప్యూటీ స్పీకర్ పదవిని తెలంగాణ రాష్ట్ర సమితి ప్రభుత్వంలో చేపట్టారు. 2023 ఎన్నికల్లో చాలా చోట్ల బీఆర్ఎస్ పార్టీ ఓటమి చెందిన పద్మారావుకు మాత్రం ప్రజలు బ్రహ్మరథం పట్టగా భారీ మేజార్టీతో గెలుపును అందుకున్నారు. ఈ తరుణంలో ప్రభుత్వం లేకపోవడంతో ఆయనలో కాస్త నిరుత్సాహం నెలకొనగా ఎమ్మెల్యేగా తన బాధ్యతలు నిర్వహిస్తూ ముందుకు సాగుతున్నారు. అయితే పార్టీ జాతీయ అధ్యక్షుడు కేసీఆర్ తో సత్సంబంధాలున్న పద్మారావు సికింద్రాబాద్ పార్లమెంట్ నుంచి పోటీకి అందరూ వెనకడుగు వేస్తున్న తరుణంలో ఇక గతనాటి వెంటే నడిచిన పద్మారావు సీటు కేటాయించాలని నిర్ణయించారు. సికింద్రాబాద్ నియోజకవర్గ పాలనలో సంతోషంగా ఉన్న పద్మారావు 7 నియోజకవర్గాలను పాలించే ఆ పదవి చేపట్టడానికి కాస్త వెనకడుగు వేశారు. ఎంపీ సీట్లో గెలవడం ఆజామాసి కాకపోగా ఆ స్థానంలో బీజేపీ ఫామ్లో ఉండడంతో పాటు ఎదురుగా ఉన్న ప్రత్యర్థి కిషన్ రెడ్డి కూడా ఆయనకు సన్నిహితుడు కావడంతో ఆయన పోటీకి అంతగా ఆసక్తి చూపలేదని సమాచారం. అయితే పార్టీ పెద్దయిన మాత్రం నువ్వే బరిలో నిలవాలని పట్టుబడడంతో ఇక ఆయన మాట కాదనలేక హూకొట్టగా నేడు ఎర్రబెల్లి ఫామ్ హౌస్ లో ముఖ్య నేతల సమావేశం అనంతరం పేరు ప్రకటించారు. గతనాటి ఈ స్థానం కోసం మాజీ మంత్రి తలసానితో పాటు ఆయన తనయుడు తలసాని సాయికిరణ్ యాదవ్ పూర్తి గ్రౌండ్ వర్క్ చేసుకున్నారు. మొదట ఈ స్థానంలో నుంచి పార్టీ పెద్దలు బరిలో ఉంటారంటూ భావించగా వారు కూడా వెనకడుగు వేశారు. అయితే 7 నియోజకవర్గాల్లో తలసాని సాయికిరణ్ యాదవ్ కు గట్టి పట్టుండడంతో పాటు అందరిలో మంచి సత్సంబంధాలున్నాయి. ఓటమి పాలైన నాటి నుంచి నియోజకవర్గాల వారీగా బలాన్ని సాయికిరణ్ యాదవ్ పెంచుకోగా ఈసారి బరిలో నిలుస్తారని అందరూ భావించారు. లష్కర్ సనత్ నగర్లో ఎదురులేని నేతగా తలసాని ఉన్నప్పటికీ కాస్త బలం బీజేపీ పార్టీకి కూడా ఉండగా తండ్రికి పడ్డ ఓట్లు పడితే చాలట్లు నిర్ణయానికి వచ్చారు. కానీ ఏం జరిగిందో ఏమో కానీ గత కొన్ని రోజులుగా తలసాని సైలెంట్ అవ్వడం, ఆ సీటు తమకు ఇష్టం లేదన్నట్లుగా ఉండడంతో ఇక పార్టీ పెద్దలు కూడా పేరు మార్చినట్లు సమాచారం. ఇప్పటికే ప్రభుత్వ మార్పుతో బీఆర్ఎస్ పార్టీ నేతలతో యుద్ధమే చేస్తున్నట్లు ఉండగా ఏ క్షణంలో ఎటువంటి అవినీతి పేరుతో ఆపద ముంచుకొస్తుందో తెలియని పరిస్థితి. దానికి తోడు పశుసంవర్ధక శాఖ మంత్రిగా పనిచేసిన తలసాని చుట్టూ ఉచ్చు బిగించే ప్రయత్నాలు జరుగుతున్న తరుణంలో అడుగు ముందుకేస్తే ఏ ఆపద ముంచుకొస్తుందో తెలియని పరిస్థితి. దీంతో కోట్లు ఖర్చు పెట్టి రంగంలో దిగే ఈ పోస్టులో తలసాని శ్రీనివాస్ యాదవ్నే బరిలో నిలవాలని పలువురు సూచించగా ఓడిపోతే ఎమ్మెల్యే, గెలిస్తే మళ్లీ బై ఎలక్షన్తో సాయికిరణ్ యాదవ్ను గెలిపించుకుందామని పలువురు తమ ఆలోచన తెలియజేసినట్లు తెలుస్తుండగా మోదీ హవాతో పాటు కాంగ్రెస్ ప్రభుత్వం జోరు కొనసాగుతున్న తరుణంలో అనవసరంగా పోటీకి పోకుండా ప్రజాసేవలో ఉంటే చాలని తండ్రి తనయులు ఒక నిర్ణయానికి వచ్చినట్లు తెలుస్తుండగా ఇలాంటి తరుణంలో సీటు కన్నా సైలెంట్ గా ఉండడమే మేలని వెనకడుగు వేసినట్లు తెలుస్తుంది. పజ్జన్న 7 నియోజకవర్గాలకు కొత్త, కానీ ఆయన పేరు మాత్రం అన్ని నియోజకవర్గాల్లో తెలిసిన పేరు కావడంతో కాస్త ప్లస్ అయినప్పటికీ విజయం పూర్తిగా దక్కుతుందన్న నమ్మకం లేని తరుణంలో గతనాడు కార్పొరేట్ ఎన్నికల్లో వ్యవహరించిన వ్యూహాన్ని మరలా పార్లమెంట్ ఎన్నికల్లో కూడా ప్రవేశపెట్టి తన తనయులతో రంగంలోకి దింపాలన్న ప్రయత్నంతో ఇక సిద్ధమవుతున్నట్లు తెలుస్తుండగా మరి పజ్జన్న టీం ఆలోచనకు పార్లమెంట్ అంత ఈజీ కాకపోయినా ప్రయత్నం చేసి గెలిస్తే అయితే ఎంపీ, లేకపోతే ఎమ్మెల్యేగా కొనసాగుతుందన్న ధీమాతో పార్టీ పెద్దల నిర్ణయానికి కట్టుబడి ముందుకు సాగుతుండడం విశేషం.
సికింద్రాబాదులోన ఎదురులేని లీడరు, లష్కరు జనజాతరలో తిరుగులేని కాడరు. ఎవడొస్తడరాని అట్టెవడొస్తడరాని ఎవడొస్తడ.
నాడు ఆయన పార్టీలోకి వచ్చినందుకు అభినందించారు. నేడు మరోసారి పార్టీని వీడడంతో పార్టీ శ్రేణులంతా భగ్గుమన్నారు.
బీజేపీ అభ్యర్థిగా ఉన్న శ్రీ గణేష్ హోలీ కన్నా ముందే రంగులు మార్చిండు.
నిలకడలేని నాయకులు ఎవరైనా ఉన్నారంటే అది అతనే అంటూ ఘాటుగా విమర్శలు చేశారు. పార్టీ మారనని భగవంతుని సన్నిధిలో ప్రమాణం చేసిన ఆ నేతకు దేవుడు బుద్ధి ప్రసాదించాలని వేడుకున్నారు.
ఆయన సొంత కొడుకు మీద ఓటేసి చెప్పిండు, నేను పార్టీ విడినని.
కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్, మళ్లీ కాంగ్రెస్, ఇంకా ఎన్ని పార్టీలు మారుతారో ఆయనకే తెలియదంటూ కంటోన్మెంట్ బీజేపీ నాయకులు ఎద్దేవా చేశారు.
పార్టీకి మోసం చేస్తుండ్రు, ప్రతి పార్టీలు ఇట్లే మోసం చేస్తారు. దయచేసి మా యొక్క హంబల్ రిక్వెస్ట్,
ఇంతకు ఎవరా నాయకుడు, ఏమిటో స్టోరీ అనుకుంటున్నారా? అయితే ఈ స్టోరీ చూడండి మీ SCB news Telugu ఛానల్లో. గత అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీలో చేరిన శ్రీ గణేష్ కు పార్టీ శ్రేణులంతా అభినందనలతో ముంచెత్తారు. ఎన్నికల్లో కలిసి పనిచేశారు. ఓటమి అనంతరం కంటోన్మెంట్కు వచ్చిన ఉప ఎన్నికలతో మరోసారి తమ అభ్యర్థి శ్రీ గణేష్ ను భారీ మేజర్తో గెలిపించుకునేందుకు సిద్ధమయ్యారు. పార్టీ సైతం శ్రీ గణేష్ పై నమ్మకాన్ని పెట్టుకుంది. ఇంతలో బీజేపీని వీడి కాంగ్రెస్ పార్టీలో శ్రీ గణేష్ చేరడంతో బీజేపీ శ్రేణులు తేరుకోలేకపోయారు. నాడు పార్టీలో చేరిన సమయంలో మరోసారి పార్టీ మారనంటూ హనుమాన్ దేవాలయంలో ప్రమాణం చేశారని, భగవంతుని సైతం శ్రీ గణేష్ మోసం చేశారంటూ కంటోన్మెంట్ బీజేపీ నేతలు మండిపడుతున్నారు.
కంటోన్మెంట్ అభ్యర్థిగా బీజేపీ అభ్యర్థిగా ఉన్న శ్రీ గణేష్ హోలీ కన్నా ముందే రంగులు మార్చిండు. మళ్ళా కుక్క తోక వంకర అన్నట్టు పార్టీలు మారడం అలవాటు అన్నట్టు మళ్ళా ముందే ఎలక్షన్ కాకముందనే మళ్ళా కండువా కప్పుకుండు. ఆయన పోయినందుకు చాలా ధన్యవాదాలు. ఉండి మా భారతీయ జనతా పార్టీని ఓడగొట్టిండు.
శ్రీ గణేష్ పార్టీని వీడిన అనంతరం మొదటిసారి కంటోన్మెంట్ బీజేపీ వార్డు అధ్యక్షులు, సీనియర్ నాయకులు విలేకరుల సమావేశాన్ని ఏర్పాటు చేశారు. సీనియర్ నాయకులు జనపల్లి శ్రీకాంత్, విజయానంద్, వార్డు అధ్యక్షుడు శంకర్, అశోక్, విజయ్ యాదవ్, అజయ్, ప్రశాంత్ ప్రభు, మోండా డివిజన్ అధ్యక్షుడు వీరవర్ధన్ల సారథ్యంలో విలేకరుల సమావేశాన్ని ఏర్పాటు చేసి పార్టీ మారిన శ్రీ గణేష్ వ్యవహారంపై మండిపడ్డారు. గతంలో పార్టీని మోసం చేశారని, మరోసారి నాయకులు సైతం నమ్మించి మోసం చేశారని, ఇక ఏ పార్టీ అయినను నమ్మే పరిస్థితి లేదని వారు విమర్శించారు.
ఎన్నిసార్లు కూడా మనం పార్టీలో చేర్చినా ఆయన ఏం చేస్తాడంటే ఎప్పుడు మనిషి ఒక నిలకడ లేని మనిషి అనమాట, బుడుబుంగ టైప్ ఆయన.
శ్రీ గణేశం ఫౌండేషన్ ద్వారా అనేక సేవలు చేస్తున్నట్లు ప్రజలు నమ్మిస్తున్నారే తప్ప అంతగా ఆయన చేసిందేమీ లేదంటూ ఆరోపించారు. బీజేపీ నుండి పోటీ చేయడం వల్లనే శ్రీ గణేష్ కు 42,000 ఓట్లు పడ్డాయని, అంతేకాని తన పేరుతోనే అన్ని ఓట్లు పడ్డాయని చెప్పుకోవడం సిగ్గుచేటంటూ మండిపడ్డారు. దమ్ము ధైర్యం ఉంటే ఇండిపెండెంట్ గా పోటీ చేసి తన సత్తా ఏమిటో నిరూపించుకోవాలని సవాల్ విసిరారు.
లాస్ట్ టైం ఏదైతే తప్పు చేసిరో అది ఈసారి అందరు కళ్ళు తెరుచుకున్నారు బీజేపీలో. మరి లాస్ట్ టైం కంటెస్ట్ చేసిన మెంబర్ శ్రీ గణేష్ గారు ఆయన ఫేస్ వాల్యూ తోటి 42,000 ఓట్లతోటి మెజారిటీ వచ్చిందని చెప్పిండు. పార్టీ ఓట్లు కానీ, పార్టీ కార్యకర్త కానీ, పార్టీ అధిష్టానం ఎలాంటి సంబంధం లేదంటున్నాడు. నిజంగా ఆయనకు అంత నమ్మకం ఉంటే ఆయన మీద ఇండిపెండెంట్గా పోటీ చేయాలి. కంటోన్మెంట్లో ఏ పార్టీ అండ పెట్టుకోదు. ఆయనకు అంత సత్తా ఉన్నప్పుడు ఇండిపెండెంట్గా కాంటెస్ట్ చేయాలి, అప్పుడు నిరూపించాలి ఆయన క్యాండిడేటా ఏందా అని.
శ్రీ గణేష్ కు పార్టీలు మారడం అలవాటుగా మారిందని, ప్రజలు అన్ని గమనిస్తున్నారని, కాంగ్రెస్ పార్టీలో సీటు వస్తుందన్న నమ్మకం లేదని విమర్శించారు. కంటోన్మెంట్ ఉప ఎన్నికల్లో బీజేపీ నుండి బలమైన అభ్యర్థిని బరిలోకి దింపి బీజేపీ సత్తా చాటుతుందని వారన్నారు. తమ లక్ష్యం శ్రీ గణేష్ ఓటమినని, పార్టీలను నాయకులను నమ్మించి మోసం చేసే శ్రీ గణేష్ ను ఎవ్వరూ నమ్మవద్దన్నారు. బుద్ధి మారని శ్రీ గణేష్ అంటూ తీవ్రస్థాయిలో మండిపడుతున్నారు.
మా పార్టీ నెక్స్ట్ ఎవరు క్యాండిడేట్ అయినా కూడా గెలిపేందో ఇప్పుడు చూపిస్తాం. ఇప్పుడు ముందుకున్నది ఇక మా ఎట్లన్నా మా ఈటల రాజేందర్ గారు ఎంపీగా క్యాండిడేట్ వచ్చింది కాబట్టి.
నాడు శ్రీ గణేష్ ఎంట్రీతో సంబరపడిన నేతలు నేడు విలేకరుల సమావేశంలో కనిపించలేదు. బీజేపీ సిద్ధాంతాలతో పార్టీ కొరకు కష్టపడి పనిచేస్తున్న నాయకులు శ్రీ గణేష్ తీరుతో కలత చెందారు. పార్టీని నమ్ముకుని పనిచేసిన వారిని కాదని పారాషూట్ నేతలకు టికెట్ ఇవ్వడం వల్లే పార్టీకి నష్టం జరిగిందని ఆవేదనకు గురవుతున్నారు. మరోసారి తప్పు జరగకుండా పార్టీ జెండా మోసిన నాయకులకే టికెట్ ఇవ్వాలని పార్టీ శ్రేణులు కోరుతున్నారు. ఉప ఎన్నికల్లో బీజేపీ నుండి అభ్యర్థి ఎవరు వస్తారనేది పార్టీ శ్రేణుల్లో ఉత్కంఠ నెలకొంది. నాడు తెలంగాణ రాష్ట్ర సాధన కొరకు పోరాటం చేశారు. చావైనా బ్రతుకైనా మా ఉద్యమ నేతతోనే ఉంటాం. ఒకరిద్దరు పార్టీలు మారినంత మాత్రాన బీఆర్ఎస్కు వచ్చిన నష్టమేమీ లేదు. కంటోన్మెంట్లో ఉద్యమకారులంతా కలిసికట్టుగా ఎన్నికల బరిలో నిలబడి అభ్యర్థిని గెలిపించుకుంటారు. అవకాశవాదులు మాత్రమే పార్టీలు మారుతుంటారు. అసలైన ఉద్యమకారులు బీఆర్ఎస్లోనే కొనసాగుతారని కంటోన్మెంట్ ఉద్యమకారులు తేల్చి చెప్పారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రావడంతో వలసలు ప్రారంభమయ్యాయి. బీఆర్ఎస్ నుండి కాంగ్రెస్ పార్టీలోకి చేరికలు మొదలయ్యాయి. శ్రీ గణేష్ కాంగ్రెస్లో చేరడంతో కంటోన్మెంట్ బీఆర్ఎస్ నాయకులను కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానిస్తున్నారు. దీనిలో భాగంగా 7వ వార్డుకు చెందిన ఉద్యమ నాయకుడు రంగా రవీంద్ర గుప్తా, ఆయన అనుచర వర్గం కాంగ్రెస్ పార్టీ కండువా కప్పున్నారు. త్వరలో కంటోన్మెంట్ నియోజకవర్గం నుండి పెద్ద ఎత్తున బీఆర్ఎస్ శ్రేణులు కాంగ్రెస్ పార్టీలోకి వెళ్లేందుకు సిద్ధమవుతున్నారు. రంగా రవీంద్ర గుప్తా పార్టీ మార్పుపై ఉద్యమకారులు స్పందించారు.
ఒక్కరిద్దరు పోయినంత మాత్రాన పార్టీకి ఎటువంటి నష్టం లేదు. పార్టీని అన్ని విధాలుగా ముందుండి నడిపేందుకు ఉద్యమకారులు సిద్ధంగా ఉన్నారు. పోయిన వ్యక్తులు కూడా ఎవరు కూడా ఉద్యమకారులు కాదు. మధ్యలో వచ్చిన వ్యక్తులు టికెట్ల కోసం వచ్చిర్రు, గిల్లు నిలబడ్డారు, ఓడిపోయారు, వెళ్ళిపోయారు, అంతే తప్ప.
కంటోన్మెంట్ 5వ వార్డు బీఆర్ఎస్ అధ్యక్షుడు ఉద్యమ నాయకుడు కిరణ్ కుమార్, జనరల్ సెక్రటరీ పెంటా శ్రీహరి, ఉద్యమ నాయకులు మహంకాళి షర్విన్, సానాది శ్రీనివాస్, ధనరాజ్, శత్రుఘ్న మధు, డప్పుల శేఖర్, అఖ్తర్, మనోభాయ్, చంద్రకాంత్తో పాటు పలువురు సమావేశమయ్యారు. కంటోన్మెంట్ బీఆర్ఎస్ నాయకులు పార్టీని వీడుతున్నట్లు వస్తున్న ప్రచారాన్ని ఖండించారు. ఉద్యమం నాటి నుంచి పార్టీలో కొనసాగుతున్న ఏ ఒక్కరు కూడా పార్టీని వీడరని వారు తెలిపారు.
తెలంగాణ ఉద్యమకారులు ఎప్పుడు ఎక్కడ పోరు, ఇదే పార్టీలు ఉంటారు. కేసీఆర్కి ఒక సైనికుల్లా, ఒక ఆర్మీలా ఉండి మేము పోరాటం చేసి మళ్ళీ బల 99 కాదు 100% చెప్తున్నాము. మళ్ళీ ఒకసారి విజయం కేతం ఎగరేస్తాం మేము.
కంటోన్మెంట్ ఎమ్మెల్యే సాయన్న, ఎమ్మెల్యే లాస్యనందితను కోల్పోవడం బాధాకరమని, సాయన్న కుటుంబం బాధలో ఉన్నారని, ఎవరికిష్టం వచ్చినట్లు వారు ప్రచారం చేసుకోవడం దురదృష్టకరమని వారన్నారు. బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు సాయన్న కుటుంబానికి అండగా నిలుస్తారని వారన్నారు.
ఇక్కడ నిజమైనటువంటి నికాసైనటువంటి ఉద్యమకారులు మేము జైలు జీవితం సైతం గడిపినటువంటి వాళ్ళం. మేము చెప్పేది ఒకటే, కేసీఆర్ గారు ఉన్నన్ని రోజులు మేము ఆయన ఎంబడే ఉంటాము. ఆ రోజు అధికారంలో ఉన్నప్పుడు ఆయన ఎంబడే ఉన్నాము. ఈరోజు ప్రభుత్వం మాకు లేకపోయినా సరే మేము ఆయనతోనే ముందుకు సాగుతాము.
మధ్యలో వచ్చి మధ్యలో వెళ్ళిపోయే నాయకులు పార్టీని వీడడం సహజమని, అసలైన బీఆర్ఎస్ నాయకులు పార్టీని వీడరని వారన్నారు.
కొత్త కొత్త పార్టీలో జాయిన్ అయ్యే వాళ్ళు, ఉద్యమకారులంతా ఖాళీ అయిపోతున్నారు బీఆర్ఎస్ పార్టీలని. అది చాలా తప్పు విషయము, తప్పు మాట. ఒకసారి గుర్తుంచుకోవాలి. మేము ఉద్యమంలో మేము కేసీఆర్ అంటే ఉన్నాము. ఇప్పుడు ప్రభుత్వం ఉన్నప్పుడు కేసీఆర్ గారు అంటే ఉన్నాము, ప్రభుత్వం లేనప్పుడు మేము కేసీఆర్ అంటే ఉన్నాము.
ఉద్యమకారులము కేసీఆర్ గారితో ఉద్యమంలో నడిచి తెలంగాణ సాధించి అందులో మేము మాలాంటి అమరవీరుల కుటుంబాలం కూడా ఉద్యమంగా ఉన్నాము. వాళ్ళము కేసీఆర్ను జీవితాంతము వదలము.
కంటోన్మెంట్ నియోజకవర్గంలో ఉప ఎన్నిక రావడంతో కాంగ్రెస్, బీజేపీ పార్టీల చేరికలపై దృష్టి పెట్టారు. దీనిలో భాగంగా బీఆర్ఎస్ లక్ష్యంగా పార్టీ శ్రేణులను అగ్రనాయకులు పార్టీలోకి ఆహ్వానిస్తున్నారు. దీంతో ఏ నాయకుడు ఎప్పుడు ఏ పార్టీలోకి వెళ్తారోనన్న ప్రచారం జోరుగా సాగుతుంది. ఉద్యమంలో పాల్గొని జెండా మోసిన నాయకులు మాత్రం పార్టీని వీడేది లేదంటూ తేల్చి చెప్తున్నారు. అలకలో ఉన్న ఆ నేత కోసం అధ్యక్షుడే దిగి వచ్చారు. దూరంగా ఉంటున్న నేత కోసం బాగున్నావా అంటూ పలకరిస్తూ ఇంట్లోకి ఎంట్రీ ఇచ్చారు. కారు దిగి చేతిలో చేయి వేస్తూ ఇద్దరి ప్రయాణం ఇంట్లోకి సాగగా అభ్యర్థి పేరు ప్రకటనతో పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉంటున్న నేతలకు మరిన్ని అవకాశాలు ముందున్నాయన్న భరోసాను అందిస్తూ కొత్త ఉత్సాహాన్ని నింపారు. మీ సేవలు మాకు అవసరం, మీకు కావలసిన గుర్తింపిచ్చే బాధ్యత మాదంటూ భరోసాను అందించగా ప్రధానిగా మరోమారు మోదీని గెలిపించేందుకు మీ సహాయ సహకారాలు అందించాలంటూ కోరడంతో ఇక రీ ఎంట్రీ ఇచ్చేందుకు పల్లవి గ్రూప్స్ అధినేత మల్క కొమరయ్య సిద్ధమయ్యారు. బీజేపీ పార్టీ నుంచి మల్కాజ్గిరి పార్లమెంట్ సీటు ఆశించి భంగపడ్డ మల్క కొమరయ్య ప్రస్తుతానికి సైలెంట్ గా ఉంటూ తన వ్యాపారాల్లో నిమగ్నమయ్యారు. ఈ తరుణంలో పార్టీ కార్యక్రమాలకు కాస్త దూరంగా ఉండగా ఇన్నాళ్లుగా చేసిన గ్రౌండ్ వర్క్ను పక్కకు పెట్టి తన పనిపై తాను నిమగ్నమయ్యారు. నెల రోజులుగా మల్కాజ్గిరి పార్లమెంటు పరిధిలో స్వచ్ఛంద కార్యక్రమాలతో ఢిల్లీకి మోదీ, మల్కాజ్గిరికి మల్కా అన్న నినాదాన్ని ప్రజల్లోకి బలంగా తీసుకెళ్లగా సీటు కేటాయింపు ఈటల రాజేందర్కు జరగడంతో ఇక సైలెంట్ అయ్యారు. నెల రోజుల వ్యవధిలోనే బీజేపీకి మరింత గుర్తింపును అందించిన మల్క కొమరయ్య నేటి నిశ్శబ్దానికి చరమగీతం పాడేందుకు బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి రంగంలోకి దిగారు. మహేంద్ర హిల్స్ లోని మల్క కొమరయ్య నివాసానికి ఎటువంటి హడావిడి లేకుండా చేరుకోవడంతో కిషన్ రెడ్డి రాగ సమాచారం అందుకున్న మల్క కొమరయ్యతో పాటు ఆయన కుమారుడు యశస్వి ఆయన కారు వద్దకు వెళ్లి ఇంట్లోకి స్వాగతం పలికారు. చేతిలో చేయి వేసి మల్క కొమరయ్యతో జతకట్టి ఇంట్లోకి ఎంట్రీ ఇచ్చిన కిషన్ రెడ్డికి యశస్వి పూలబుకేతో పాటు అందమైన పెయింటింగ్ ను చిరుకానుకగా అందించగా వారి కుటుంబ సభ్యులను కిషన్ రెడ్డి పరిచయం చేసుకున్నారు. సీనియర్ నాయకుడు ఆలగడ్డ శ్రీనివాస్తో పాటు పలువురు అక్కడే ఉండగా వారితో కాసేపు ముచ్చటించారు. ఇక అనంతరం వారి అభినందనలు అందుకున్న అనంతరం మీడియాను బయటకు పంపి కాసేపు మల్క కొమరయ్యతో ఒంటరిగా కిషన్ రెడ్డి ముచ్చటించారు. సీటు కేటాయింపు ఈటల రాజేందర్కు కేటాయించిన తరుణంలో పార్టీకి దూరంగా ఉండడం సమంజసం కాదని, కేంద్రంలో బీజేపీ పాలన, ప్రధానిగా మోదీ పాలన అందాలంటే మీ వంతుగా సహాయ సహకారాలు గతనాటికి లాగానే అందించాలని మల్క కొమరయ్యను కోరినట్లు సమాచారం. కాగా పార్టీ అధిష్టానం పార్టీ కోసం కష్టపడే నేతలకు తగిన ప్రోత్సాహం అందిస్తుందని, మీ స్థాయికి తగ్గ గుర్తింపు తప్పక అందుతుందన్న హామీతో ఇక క్రియాశీలకంగా గెలుపు కోసం మల్క కొమరయ్య అంగీకరించినట్లు సమాచారం. సీటు ప్రకటన వచ్చే వరకు కూడా మల్క కొమరయ్య చేసిన గ్రౌండ్ వర్క్ భారీగానే ఉండగా ఆ గ్రౌండ్ వర్క్ ఇప్పటి అభ్యర్థికి అందితే విజయం ఇంకా సునాయాసంగా ఉండే అవకాశం ఉండగా మల్కా వారి టీం గెలుపు కోసం వేసిన స్కెచ్లు కూడా మంచి ఫలితాలని అందించగా ఇప్పుడు మల్క కొమరయ్య ప్రజల్లోకి వస్తేనే అది బీజేపీ గెలుపుకు మంచి ఫలితాలు అందించే అవకాశం ఉండగా మరి మల్క కొమరయ్య గతనాటిలా మరలా మొదలు పెడతారా లేక తన టైం వచ్చినప్పుడు చూద్దాంలే అని వెనక్కి తగ్గుతారా అన్నది త్వరలో తెలియపోనుంది. మైనార్టీ ముస్లింలను కలిసిన నాయకుడికి ఎక్కడా లేని ఆనందం కలిగింది. వారితో కలిసి సంతోషాన్ని పంచుకుంటూ ఇఫ్తార్ విందును అందించారు. గడిచిన కొన్ని నెలల్లో తాను కోల్పోయిన ఆనందాన్ని తిరిగి పొందానని సంతోషం వ్యక్తం చేశారు. బీజేపీ నుండి కాంగ్రెస్ పార్టీలో చేరిన శ్రీ గణేష్ ఇక ప్రజల్లోకి వెళ్లేందుకు సిద్ధమయ్యారు. మైనార్టీ ముస్లింలకు రంజాన్ ఇఫ్తార్ విందును అందజేసి వారి సన్మానాలు అందుకుంటూ ఇఫ్తార్ విందును పెద్ద ఎత్తున శ్రీ గణేష్ నిర్వహించారు. కార్ఖానాలోని హజరత్ లాల్ షా మహబూబ్ ఖాద్రీ దర్గాలో ఇఫ్తార్ విందును నిర్వహించారు. మల్కాజ్గిరి పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి సునీతా మహేందర్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు, సీనియర్ నాయకులు వెన్నెల ఆనంద్ బాబులతో కలిసి ఇఫ్తార్ విందులో శ్రీ గణేష్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా మైనార్టీ ముస్లింలకు శ్రీ గణేష్ ఫ్రూట్స్ తినిపించి రంజాన్ శుభాకాంక్షలు తెలిపారు. ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని శ్రీ గణేష్ కోరారు. అన్వర్ బాయ్, జమీల్ బాయ్, రియాజ్ బాయ్, కాజాబాయ్లతో పాటు పలువురు పాల్గొన్నారు. తనను ఆదరించే మడ్ఫోర్ట్ వాసులతో శ్రీ గణేష్ శనివారం సమావేశమయ్యారు. శ్రీ గణేష్ ఫౌండేషన్ ద్వారా మడ్ఫోర్ట్ గుడిసెవాసులకు శ్రీ గణేష్ ఎంతగానో చేరువయ్యారు. శ్రీ గణేష్ను మడ్ఫోర్ట్ గుడిసెవాసులు గుండెల్లో పెట్టుకున్నారు. మడ్ఫోర్ట్లో పర్యటించిన శ్రీ గణేష్కు పలు సమస్యలు అడిగి తెలుసుకున్నారు. మడ్ఫోర్ట్ అభివృద్ధి కొరకు తన వంతు సహాయ సహకారాలు ఎల్లవేళలా ఉంటాయని సూచించారు. అనంతరం స్థానిక మహిళలతో శ్రీ గణేష్ సమావేశమయ్యారు. స్వయం ఉపాధి కేంద్రాల ద్వారా ఎంతో మంది మహిళలకు తాను చేసిన సేవలను గుర్తు చేశారు. వచ్చే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. కంటోన్మెంట్ పైగా కాలనీలో దోపిడీ దొంగలను ధైర్యంగా బెదరగొట్టిన తల్లి కూతుళ్లను బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అభినందించారు. భారత ప్రభుత్వం తరఫున వారి సాహసానికి తగిన గుర్తింపు గల ప్రశంసా పత్రాన్ని అందించి కిషన్ రెడ్డి అభినందించారు. 2 రోజుల క్రితం పైగా కాలనీలో ఫ్లాట్ నెంబర్ 5లో దోపిడీ కోసం వచ్చిన దొంగలను తల్లి కూతుళ్లు అమితాబ్ బేబీలు తరిమికొట్టిన విషయం అందరికీ తెలిసిందే. రివాల్వర్ కత్తితో ఇంట్లోకి ప్రవేశించిన వారిని ధైర్యంగా ఎదుర్కొని తరిమికొట్టగా ఈ సీసీ వీడియోలు సోషల్ మీడియాతో పాటు మీడియాలో ప్రధాన వార్తలుగా ప్రచురింపబడ్డాయి. దీంతో ప్రధాని కార్యాలయం నుండి వచ్చిన సందేశంతో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి వారి నివాసానికి వచ్చి జరిగిన సంఘటనను అడిగి తెలుసుకున్నారు. సాహసోపేతంగా వారు చేసిన పోరాటాన్ని అభినందించడంతో పాటు శాల్వా కప్పి సన్మానించారు. మహిళలు ఇలాంటి సమయంలో తెలివిగా ఆలోచించడమే కాకుండా వారికి మార్షల్ ఆర్ట్స్ వంటి వాటిలో శిక్షణ అందిస్తే ధైర్యంగా ఎదుర్కోగలరని కిషన్ రెడ్డి తెలియజేశారు. తన వంతుగా కేంద్రానికి సిఫార్సు చేస్తానని రాష్ట్ర ప్రభుత్వం కూడా ఆలోచించాలంటూ కోరారు. పైగా కాలనీలో జరిగిన సన్మాన కార్యక్రమంలో జిల్లా అధ్యక్షుడు శ్యామ్ సుందర్, నామినేటెడ్ సభ్యుడు Ramakrishna, corporator Sarala, spokesperson BN Srinivas, ward అధ్యక్షులతో పాటు సీనియర్ నాయకులు, మహిళా నాయకులు పాల్గొన్నారు. అనంతరం కిషన్ రెడ్డిని కలిసి మహిళా మోర్చా సభ్యులు ఆయనతో కలిసి ఫోటోలు దిగుతూ మహిళలను ప్రోత్సహిస్తూ కంటోన్మెంట్కు వచ్చినందుకు కృతజ్ఞతలు తెలిపారు.
కానీ రివాల్వర్ ఉన్నప్పటికీ కూడా, కత్తులు కనిపించినప్పటికీ కూడా ఏ మాత్రం జంకకుండా మరి వారు చేసినటువంటి మరి పోరాటం ఏదైతున్నదో, వారు చేసినటువంటి చూపినటువంటి సాహసం ఏదైతున్నదో అది అభినందించాల్సినటువంటి అంశమని ఈ సందర్భంగా మనం చేస్తాం.
దివంగత ఎమ్మెల్యే లాస్యనందిత చిత్రపటానికి బీఆర్ఎస్ శ్రేణులు ఘన నివాళులర్పించారు. కార్ఖానా గృహలక్ష్మి కాలనీలోని కార్యాలయంలో లాస్యనందిత చిత్రపటానికి పుష్పగుచ్చాలతో శ్రద్ధాంజలి ఘటించారు. లాస్యనందిత రోడ్డు ప్రమాదంలో మృతి చెందిన నేటికి నెల రోజులవుతుంది. పార్టీ శ్రేణులు లాస్యనందితను గుర్తు చేసుకుంటూ విచారంలో మునిగిపోయారు. ఎమ్మెల్యేగా లాస్యనందిత చేసిన సేవలను గుర్తు చేసుకున్నారు. జోహార్ సాయన్న, జోహార్ లాస్యనందిత అంటూ నినాదాలు చేశారు. మురళీ యాదవ్, భాస్కర్ ముదిరాజ్, ఎల్ ఆనంద్, రాజు యాదవ్, శత్రుఘ్న మధు, శేఖర్ తదితరులు పాల్గొన్నారు.
లాస్యనందిత గారు అమర్ హై. లాస్యనందిత గారు.
దివంగత ఎమ్మెల్యే లాస్యనందితకు టీఆర్ఎస్ శ్రేణులు అభిమానులు ఘన నివాళులర్పించారు. గత నెల రోడ్డు ప్రమాదంలో లాస్యనందిత మృతి చెందారు. నేటికి నెల రోజులు కావడంతో పార్టీ శ్రేణులతో పాటు అభిమానులు ఎమ్మెల్యే లాస్యనందిత లేని లోటును గుర్తు చేసుకుంటూ క్యాండిల్ ర్యాలీ నిర్వహించారు. కంటోన్మెంట్ 8వ వార్డు సాధనా మందిర్ రసాల్ బజార్ వద్ద బీఆర్ఎస్ శ్రేణుల ఆధ్వర్యంలో లాస్యనందిత చిత్రపటానికి ఘన నివాళులర్పించి క్యాండిల్ ర్యాలీ నిర్వహించారు. బోయినపల్లి మార్కెట్ మాజీ వైస్ చైర్మన్ చింతల వేణుగోపాల్ రెడ్డి, బోర్డు మాజీ సభ్యుడు లోకనాథం, వార్డు అధ్యక్షుడు రవికుమార్, సీనియర్ నాయకులు బాలరాజు, ఉదయ్ కుమార్, బాబు, మంగిలాల్, నాగభూషణ్, సుమా, మేరీ, చంద్ర, ప్రవీణ్, శ్రీకాంత్ కుమార్తో పాటు పలువురు పాల్గొన్నారు. కంటోన్మెంట్ 3వ వార్డు కార్ఖానాలోని బీఆర్ఎస్ సీనియర్ నాయకులు, మైనార్టీ నాయకులు క్యాండిల్ ర్యాలీ నిర్వహించారు. దివంగత ఎమ్మెల్యే లాస్యనందిత చిత్రపటానికి పువ్వులు, కొవ్వొత్తులతో శ్రద్ధాంజలి ఘటించారు. తక్కువ రోజుల్లోనే ఎమ్మెల్యేను కోల్పోవడం దురదృష్టకరమని వారు విచారం వ్యక్తం చేశారు. దివంగత ఎమ్మెల్యే సాయన ఆ తర్వాత లాస్యనందితను కోల్పోవడం దురదృష్టకరమని వారన్నారు. సీనియర్ నాయకుడు రాజు, మైనార్టీ నాయకుడు అత్తర్తో పాటు పలువురు పాల్గొన్నారు. హోలీ సంబరాలు మొదలయ్యాయి. బుడిబుడి నడకలతో చిన్నారులు కలిసి మోండా డివిజన్ కార్పొరేటర్ కొంత దీపికా నరేష్ హోలీ పండుగ వేడుకలు జరుపుకున్నారు. చిన్నారులకు రంగులు చల్లి హోలీ విశిష్టత తెలిపారు. మారేడుపల్లిలోని కీవో కిడ్స్ ప్లే స్కూల్లో హోలీ వేడుకలు సందడిగా సాగాయి. పలు రకాల రంగులు చల్లుకుంటూ ఎంజాయ్ చేశారు. చిన్నారుల మధ్య వేడుకలను జరుపుకోవడం సంతోషంగా ఉందని కొంత దీపికా నరేష్ అన్నారు. తెల్లటి దుస్తులు ధరించి రంగులతో హోలీ వేడుకలను హుషారుగా నిర్వహించుకున్నారు. స్వయం ఉపాధి శిక్షణ కేంద్రం వద్ద హోలీ సంబరాలు మెనంటాయి. స్వయం ఉపాధి ద్వారా వందలాది మందికి ఉపాధి అవకాశాలు కల్పిస్తున్న Monda division corporator Kontham Deepika Naresh skill development centre వద్ద హోలీ వేడుకలు ఘనంగా నిర్వహించారు. మహిళలతో కలిసి సంబరాలు చేశారు. రంగులను చల్లుకుంటూ హోలీ వేడుకలను ఎంజాయ్ చేశారు. డివిజన్లో పలు ప్రాంతాల్లో జరిగిన హోలీ వేడుకల్లో కొంతం దీపికా నరేష్ పాల్గొన్నారు.
కార్యకర్తగా 15 సంవత్సరాలుగా పార్టీకి ఎనలేని సేవలను అందించి వచ్చారు. పార్టీ అధికారంలో లేకున్నా అనేక కార్యక్రమాలతో ముందుకు సాగారు. ఉత్సాహంగా ముందుకు సాగుతున్న కార్యకర్తను ప్రోత్సహిస్తూ యూత్ నాయకుడిగా పదవిని అప్పగించారు. నాడు వార్డుకు పరిమితమైన ఆ యూత్ నాయకుడు నేడు కంటోన్మెంట్ నియోజకవర్గానికి యూత్ అధ్యక్షుడిగా నియమితులయ్యాడు. తనకు అవకాశం కల్పించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు మోతా రోహిత్ కు కృతజ్ఞతలు తెలిపారు. కంటోన్మెంట్ 5వ వార్డుకు చెందిన ఆది సందీప్ యాదవ్ చిన్న కార్యకర్తగా కొనసాగుతూ గత 15 సంవత్సరాలుగా కంటోన్మెంట్ నియోజకవర్గంలో పలు కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటూ వస్తున్నారు. ఆయనలో ఉన్న పట్టుదలను గుర్తించిన పార్టీ పెద్దలు కంటోన్మెంట్ నియోజకవర్గ యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడిగా నియమించారు. హైదరాబాద్ యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు మోతా రోహిత్ ఆది సందీప్ యాదవ్ కు నియామక పత్రాన్ని అందజేశారు. కంటోన్మెంట్ యూత్ అధ్యక్షుడిగా నియామక పత్రం అందుకున్న ఆది సందీప్ యాదవ్ పార్టీ పెద్దలకు కృతజ్ఞతలు తెలిపారు. తన వెన్నంటి ఉంటూ సహాయ సహకారాలు అందించిన కాంగ్రెస్ పార్టీ నాయకులకు కృతజ్ఞతలు తెలిపారు. పలువురు సీనియర్ నాయకులు ఆది సందీప్ యాదవ్ ను సన్మానించి అభినందనలు తెలిపారు. Congress party contestant MLA Vennela, senior నాయకులు TPCC general secretary Bollu Kishan, Congress party cantonment ప్రధాన కార్యదర్శి ఎస్ వెంకటేష్, నూతన సీనియర్ నాయకుడు ఆవుల బాలరాజ్, బంగారు సదానంద్, శాంసన్ రాజులతో పాటు పలువురు సందీప్ యాదవ్ ను అభినందించారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడంతో నాటి నుండి నేటి వరకు పార్టీ జెండా మోస్తూ కష్టపడిన నాయకులను గుర్తిస్తూ పార్టీ పెద్దలు పదవులను అప్పగిస్తూ ప్రోత్సాహాన్ని అందిస్తున్నారు. కంటోన్మెంట్లో కాంగ్రెస్ పార్టీ నాయకులకు కొదవలేదు. పార్టీలు మారకుండా ఉన్న నాయకులకు ప్రాధాన్యత ఇస్తూ పదవులలో వారి గౌరవాన్ని పార్టీ పెద్దలు మరింతగా పెంచుతున్నారు. ప్రాణాలు సైతం లెక్క చేయకుండా ముందుకు సాగిన అమరవీరులకు ఘన నివాళులను బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన ప్రతాప్ అర్పించారు. న్యూ బోయిన్పల్లి ప్లేగ్రౌండ్ వద్ద బోయిన్పల్లి స్వామి వివేకానంద సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో భగత్ సింగ్, రాజ్గురు సింగ్, దేవసింగ్ చిత్రపటాలకు ఘన నివాళులర్పించారు. 93వ వర్ధంతిని పురస్కరించుకుని ఏర్పాటు చేసిన కార్యక్రమంలో జంపన ప్రతాప్ పాల్గొని నాడు దేశం కోసం వారు చేసిన పోరాటాన్ని తెలియజేశారు. కార్యక్రమంలో సంక్షేమ సంఘం ప్రతినిధులు శశిరాజ్ యాదవ్, దయానంద్, మల్లేష్, ప్రకాష్, ముత్యాలు, బలాజ్, అజిత్, వినోద్, శ్యాములతో పాటు పలువురు పాల్గొన్నారు. త్రయోదశి మహోత్సవ పూజా కార్యక్రమాలు అంగరంగ వైభవంగా కొనసాగాయి. ఐదోవాడు కాకాగూడ వీరాంజనేయ స్వామి, కాశీ విశ్వేశ్వర స్వామి, గురు దత్తాత్రేయ స్వామి దేవాలయంలో విశేష పూజలు జరిగాయి. జ్యోతిష్య వాస్తుశాస్త్ర వేద పండితులు బ్రహ్మశ్రీ హేమంత్ శర్మ సారథ్యంలో కాకాగూడ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో పూజా కార్యక్రమాలు ఘనంగా కొనసాగాయి. త్రయోదశి మహోత్సవంలో భాగంగా శనీశ్వరునికి తైలాభిషేకం, నక్షత్ర సహిత నవగ్రహ హోమా పూజలను హేమంత్ శర్మ నిర్వహించారు. భక్తులు పెద్ద సంఖ్యలో పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు.
హోలీ పండుగను అందరూ ఆనందంగా జరుపుకోవాలని, హోలీ పండుగలో రసాయనాలతో కూడిన కలర్ను వాడడం వల్ల అనారోగ్యానికి గురయ్యే అవకాశం ఉంటుందని, అందువలన సహజ సిద్ధమైన కలర్ను వాడాలంటూ హోలీ పండుగ సూచనగా బోర్డు మాజీ వీపీ జంపన ప్రతాప్ అందించారు. కంటోన్మెంట్ బోయిన్పల్లిలోని ఓ ప్రైవేట్ స్కూల్లో దాత సహకారంతో విద్యార్థిని విద్యార్థులకు తన వంతుగా హోలీ ఆట సామాగ్రిని జంపన్న అందించారు. దిశా జైన్ సహకారంతో స్టూడెంట్స్ కు సహజ సిద్ధ రంగులతో పాటు మిఠాయిలు, రంగుల పిచికారీ గన్లను పంపిణీ చేశారు. స్టూడెంట్స్ కోసం దిశా జైన్ చేసిన సహాయాన్ని అభినందించడంతో పాటు హోలీ వేడుకలను అంగరంగ వైభవంగా నిర్వహించుకోవాలని అందరికీ తెలియజేశారు. లాల్ బజార్ మహంకాళి దేవాలయం హడక్ కమిటీ సభ్యులు సంబరాలు చేసుకున్నారు. దేవాలయ స్థలాన్ని పరిరక్షించుకునేలా భక్తుల సహకారంతో హడక్ కమిటీగా ఏర్పడే ఉద్యమానికి శ్రీకారం చుట్టారు. దేవాలయ స్థలంలో ఒకవైపు మట్టి కుప్పలు వేశారు. తమ పేరుపై రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగిందని, తమదే స్థలం అంటూ ఆ నాయకుడు స్థలాన్ని క్రయం చేశారు. దీంతో దేవాలయ స్థలాన్ని పరిరక్షించుకోవడమే లక్ష్యంగా కమిటీ సభ్యులు ముందుకొచ్చి పోరాటం చేస్తూ నాయకుల మద్దతుతో అధికారుల దృష్టికి తీసుకెళ్లారు. శుక్రవారం రాత్రి అధికార యంత్రాంగం ఆలయ స్థలంలో వేసిన మట్టి కుప్పలను జేసీబీల సహాయంతో తొలగించారు. దీంతో తాము సాధించిన విజయాన్ని తెలియజేస్తూ టపాసులు కాలుస్తూ కమిటీ సభ్యుల సంబరాలు చేసుకున్నారు. బీజేపీ నాయకురాలు నాగినేని సరిత దేవాలయం వద్ద జరిగిన కమిటీ సభ్యులను అభినందించారు. న్యాయం గెలిచిందని ఆమె సంతోషాన్ని వ్యక్తం చేశారు. కంటోన్మెంట్ 4వ వార్డు పికెట్లో టీబీ వ్యాధిపై అవగాహన కల్పిస్తూ పికెట్ డిస్పెన్సరీ వైద్యుల ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించారు. ఆదివారం టీబీ డేను పురస్కరించుకుని మెడికల్ ఆఫీసర్ డాక్టర్ విశాల్ రాజు ఆధ్వర్యంలో ర్యాలీ చేపట్టారు. సరైన సమయంలో చికిత్స తీసుకుంటే టీబీ వ్యాధిని పూర్తిగా నివారించవచ్చని అవగాహన కల్పించారు. టీబీ వ్యాధిగ్రస్తులు ఎటువంటి ఆందోళన చెందకుండా చికిత్స తీసుకోవాలని ఈ సందర్భంగా విశాల్ రాజు పలువురికి అవగాహన కల్పించారు. మహాదేవ్, నవీన్, హుక్నా తదితరులు పాల్గొన్నారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.